Good morning friends, ఇది మనకు గంజి రోడ్ గాంధీ విగ్రహం దగ్గర. ఇక్కడనే మన షాప్, నూతన RCM shop, Shri Venkateswara RCM Kirana store. ఇక్కడ అన్ని గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్, నిత్యావసరాలు లభించును తక్కువ ప్రైజ్లో. Oil, Health Guard oil, rice bran oil. ఇందులో ఒరిజినల్ కంటెంట్ 1500 mg. బయట మార్కెట్లో ఏ కంపెనీలో ఏ ఆయిల్లో కూడా ఇంత ఒరిజినల్ కంటెంట్ ఉన్నది. పేరులోనే ఉంది హెల్త్ గార్డ్ ఆయిల్. దీంట్లో మనకు పప్పులు, నిత్యావసరాలు అన్ని దాదాపు 10 రకాల పప్పులు ఉంటాయి. శనగపప్పు, పల్లీలు, పెసరపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు, బియ్యం, సోనా మసూరి, బాస్మతి రైస్, బనీన్లు, బాస్మతి రైస్, అండర్వేర్స్, షేవింగ్ బ్లేడ్స్, ఇవి దోమల బత్తి, అగరబత్తీలు, హార్పిక్, ఇవి dish wash bar liquid, detergent liquid, శనగపిండి రీసెంట్గా లాంచ్ అయింది. కోకోనట్ బిస్కెట్స్, ధనియా పౌడర్, పసుపు, కారం పౌడర్, మిర్చి పౌడర్, టీ ప్యాకెట్, టీ పొడి, coconut biscuit, fibre biscuit, jeera biscuits and cream biscuits, అగరబత్తీలు, అన్నిట్లో కావాల్సిన అన్ని ఐటమ్స్. గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు అన్ని ఐటమ్స్. సర్ఫ్ ప్యాకెట్, ఇది సర్ఫ్ ఎక్సెల్ కంటే మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది. Dish wash brush, dish wash liquid, ఇవన్నీ సర్ఫ్ ప్యాకెట్స్ వేసాం.
Bij Prime, ఇది కూడా Surf. Next pads, ladies hygienic pads, all types of size ఉంటాయి, చిన్నపిల్లలకు పెద్దోళ్ళకు మంచి క్వాలిటీతో ప్యూర్లీ కాటన్ ప్యాడ్స్ దొరుకుతాయి మా దగ్గర, ఎలాంటి కెమికల్ లేకుండా. గ్రీన్ టీ, ఇది కూడా మసాలా టీ పొడి, ఇది టీ పొడి, ఇది కూడా టీ పొడి. పిల్లలకు Chocos, Health Guard oil 5 litres, protein, high protein content గల సేమ్ చికెన్ లాగానే ఉంటుంది, చికెన్ కంటే హై ప్రోటీన్ ఉంటుంది చికెన్ మటన్ల కంటే. లేడీస్కి corn flakes. Next vegetable biryani rice, vegetarian bits paste, Cavigo herbal paste, కారం పొడి, mango flavour juice, orange flavour juice, moong dal. పిల్లలు పెద్దలు ఎవరైనా వచ్చి మంచి టేస్టీ మూంగ్ దాల్. ఇది రైస్ బ్రౌన్ ఆయిల్తో చేసినవి, ఇందులో పామ్ ఆయిల్ అని అలాంటివి కలపరు. ఇవి పీనట్స్, పెద్దోళ్ళు డ్రింకింగ్ టైంలో కూడా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. నెక్స్ట్ సోన్ పాపడ్, హెల్త్ గార్డ్ ఆయిల్తో చేసిన మంచి Son papad, tasty and healthy Son papad. Tomato ketchup బ్రెడ్లకు కానీ దీంట్లోకి వేసుకొనిక. ఇది చట్నీ, ఇది కూడా మనకు మామూలుగా రైసు ఏమంటారు లెమన్ రైస్ దాంట్లో దీంట్లో చూసుకొనిక. మ్యాంగో పికిల్ చట్నీలు కూడా లభిస్తాయి మనకు. మిక్స్డ్ పికిల్, అన్ని రకాల మ్యాంగో అండ్ నిమ్మకాయ మిక్స్ చేసిన చట్నీ తక్కువ ప్రైజ్లో మనకు హెల్త్ గార్డ్ ఆయిల్ బయట మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైజ్లో లభిస్తుంది. ఫిజికల్లీ రిఫైన్డ్ ఆయిల్, ఇది ఆరోగ్యానికి ఎంతో చాలా మంచి ఆయిల్. పిల్లలకు మంచి టేస్ట్తో కూడిన noodles, purely healthy rice brown ఆయిల్తో చేసినవి. ఇంకొకటి ఇవి ఇందులో గోధుమలు ఎక్కువ ఉంటాయి, ఎలాంటి మైదా కంటెంట్ కానీ ఉండదు, తక్కువ ప్రైస్లో ఉంటుంది. నెక్స్ట్ వంటలకు సబ్జీ మసాలా, Rasoi tadka masala, jaljeera powder, garam masala, అన్ని రకాల వంటకు సంబంధించిన దినుసులు లభించును. షాంపూస్, 2 రూపీస్ షాంపూస్ ఉన్నాయి. ఇవి 1 రూపీ షాంపూస్, హెర్బల్ షాంపూ. ఇవి సోపులు, నీమ్ సోప్, ప్యూర్లీ వేపాకుతో చేసిన సోప్. ఇవి జస్ట్ 10 రూపీస్లో మనకు లభిస్తుంది. ఇవి లిల్లీ పూలతో చేసింది. జీలకర్ర, క్రీను, bhujia mixture, curry paste, క్యాబ్ herbal tooth paste. మీకు ఎలాంటి పంటి సమస్యలున్నా నోటి దుర్వాసన రాకుండా 12 గంటలు మీకు ఫ్రెష్గా ఉంచుతుంది. అండ్ నాన్ ఫ్లోరైడ్ టూత్ పేస్ట్, మార్కెట్లో ఏది దొరికినా కూడా నీకు ఫ్లోరైడ్తో దొరుకుతుంది. అది దీర్ఘకాలిక రోగాలకు కారణమవుతుంది. అలాంటి ఫ్లోరైడ్ లేని జీరో ఫ్లోరైడ్ గల పేస్ట్ వన్ అండ్ ఓన్లీ RCMలో లభిస్తుంది. హ్యాండ్ వాష్, ఆరెంజ్ ఫ్లేవర్తో చేసిన hand wash, glass cleaning liquid, shampoos, Revito shampoo, pain balm, <clears throat> lip care, mango juice, coffee, fruit jam, పిల్లలకు జామ్ కూడా healthy jam, rose syrup, push syrup, giloy tulsi juice, aloe vera juice. And మన ఇండియాలో దాదాపు 40% ప్రజలు సఫర్ అవుతున్న షుగర్కి మంచి ఔషధం మధుసన్యం అనేది ఈ న్యాచురల్ ఫ్రూట్స్తో తీసుకొచ్చింది. ఇది మంచి రెమెడీగా ఉపయోగపడుతుంది పిల్లలకు. Nutricharge kids, gamma original, next Nutricharge man, Nutricharge women, amla candy, పిల్లలు టేస్టీగా మంచిగా అవుతారు. Next energy Vita plus, phenyl wash, బాత్రూంలో కనుక్కుంటే ఫినాయిల్ కానీ డిటర్జెంట్ లిక్విడ్. మీ బట్టలకు డిటర్జెంట్ లిక్విడ్ వాడితే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో జస్ట్ నానబెడితే సరే మనకు సబ్బు తప్పుతుంది. ప్లస్ దాంతోపాటుగా మనకు నెక్స్ట్ సర్ఫ్ అన్నిటికీ ఇదే పని, ఆల్ ఇన్ వన్.
Vaseline, cold cream, cool powder, talcum powder, pain go move లాగా నీకు జాయింట్ పెయిన్స్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ మంచిగా రిలీఫ్ అవుతుంది. నీకు చిన్న పౌడర్ డబ్బాలు కూడా ఉంటాయి. నవరత్న కూల్ ఆయిల్ కూడా లభిస్తుంది. పౌడర్ డబ్బులు చిన్నవి, body lotions, Navratna oil, coconut oil, proteins, rasgulla, ఏమంటారు అనార్దన గోళీ, ఇది మంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ అట్లాంటివి ఏమన్నా తగ్గుతుంది. మోరింగా ఐటమ్స్, ఫుడ్ క్రీమ్, ఇది మాయిశ్చరైజ్ సన్ స్క్రీన్, ఎండలకు వెళ్ళినప్పుడు పెట్టుకుంటే మంచి లోషన్కి ఉపయోగపడుతుంది. Nice of face wash. Next ఇంగువ సోపులు, అన్ని గ్రేడ్ 1 సోపులు ఇవి మన దగ్గర లభించాయి. న్యాచురల్ సోప్, నీకు ఎలాంటి కెమికల్ ఎక్కువ ఉండదు దీంట్లో. Natural bath, body lotion, shampoos and hair oils, detergent soaps, dish wash bars. ఇది వెనకటికి మనం వాడే సోపు కూడా ఇది చిన్నప్పుడు వాడే. వీనాస్ నీమ్, కంది చందన్, బిజ్ ప్రైమ్, ఇలా అన్ని రకాల నిత్యావసరాలు మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు త్వరగా వచ్చి మీ ఫ్యామిలీ ఆరోగ్యం కోసం ఇక్కడ బట్టలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, రెడీమేడ్ అండ్ క్లాత్. కాబట్టి మీకు ఏ వస్తువు కావాలన్నా కూడా ఒకటే షాప్లో తీసుకోవచ్చు. వీటితో పాటు చెప్పులు కానీ మన ఇంట్లో కావాల్సిన అన్ని నిత్యావసరాలు లభిస్తాయి ఫ్రెండ్స్. Thank you. JRCM.